వేద పఠనానికి నిలయమైన వేదగడ్డ మంత్రపురి చెంతగల పవిత్ర గోదావరి నది గౌతమేశ్వర ఆలయం వద్ద నిండు కుండలా మారింది. గలగలా పారుతూ పారవశ్యం ముంచెత్తుతోంది. నల్ల రేగళ్లను సస్యశ్యామలం చేస్తూ రైతన్న పంటలకు సుజల జలాలను అందిస్తూ ఆకలి తీర్చి అన్నం పెడుతున్నది. దక్షిణ గంగగా పేరుగాంచిన గోదావరి మహారాష్ట్రలోని నాసిక్ జిల్లా నాసికా త్రయంబాకం పీఠభూమిలోని బీలే సరస్సు వద్ద ఉంది. ఇది అరేబియా సముద్రానికి 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గోదావరి 1465 కిలోమీటర్లు తెలుగు రాష్ట్రాలలో, 775 కిలోమీటర్లు తెలంగాణలో, 563 కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్లో, 212 కిలోమీటర్ల దూరం ప్రవహిస్తున్నది. గోదావరి పరివాహక ప్రాంతాలు ఉన్న రాష్ట్రాలు 7, కేంద్రపాలిత ప్రాంతం ఒకటిగా ఉన్నది. గోదావరికి దక్షిణ గంగోత్రి, దక్షిణ గంగా, వృద్ధ గంగా. ఇండియా ప్రయాణంలో అన్ని ప్రాంతాల్లో ప్రయాణిస్తూ గట్లను ఒరుసుకుంటూ అడవుల్లో ఉరకలేస్తూ ఔషధ గుణాలను తనలో కలుపుకుంటూ ప్రజలకు పాలధారలను అందిస్తున్నది. దక్షిణ గంగగా ప్రసిద్ధి చెందిన గోదావరి ప్రవాహం కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయంలో గల త్రివేణి సంగమం వద్ద సరస్వతి నది ప్రాణహిత నదులతో సంగమించి ఆంధ్రాలో ప్రవేశిస్తున్నది. అలా తన సుదీర్ఘ ప్రయాణంలో రాజమండ్రి వద్ద నుండి ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ హంసల దీవి వద్ద సముద్రంలో కలుస్తున్నది. తన పవిత్ర జలాలతో ఆంధ్ర తెలంగాణ ప్రజల దాహార్తిని తీర్చుతున్నది. తనపై కట్టిన ఆనకట్టలు, ప్రాజెక్టులు, రిజర్వాయర్ల ద్వారా రైతులకు సాగునీరు అందిస్తున్నది. మహాశివరాత్రి, తొలి ఏకాదశి సందర్భాలలో గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించడానికి భక్తులు తండోపతండాలుగా వస్తుంటారు. గోదావరి నది తీరములో శ్రాద్ధకర్మలు ఆచరించిన వారికి పుణ్యఫలం.